హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేయాల్సిన పని ఇప్పుడు చేస్తున్నాడా అంటే ఈరోజు ఆయన ప్రెస్ మీట్ చూసిన తర్వాత అవునని అనిపించింది నాకు. సో అదేంటి అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీడియాకి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి పనులు చేసుకుంటూ ముందుకెళ్ళే పని చేశాడు. సో chandrababunaidu గారు పని తక్కువ, మీడియా అపీరెన్స్ ఎక్కువ ఉంటుంది జనరల్గా. So every alternate day or కుదిరితే ప్రతిరోజు మీడియా ముందుకొచ్చి ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి మాట్లాడే ప్రయత్నం అయితే chandrababunaidu గారు చేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు మీడియాకు అవసరం, మీడియా ముందుకు అవసరం ఉన్నప్పుడే వచ్చారు, తన పని తను చేసుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేశారు. కానీ chandrababunaidu గారు ఏంటంటే ప్రపంచంలో ఏం జరిగినా అది నేనే అని చెప్పే ప్రయత్నంలో భాగంగా ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చి ఏదో ఒకటి చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు. అయితే ప్రస్తుతం ముఖ్యమంత్రి chandrababunaidu గారు గత ప్రభుత్వం ఏం చేయలేదు ఏం చేయలేదు అని చెప్పే ప్రయత్నం అయితే చాలా ఆఫెన్ you know often చెప్తా ఉంటుంటారు. సో ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసిన తర్వాత అండ్ గ్రౌండ్లో నేను జనసేనలో పనిచేసినప్పటి నుంచి నేను చూసిన కొన్ని గ్రౌండ్ రియాలిటీస్ చూసి వాటి గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో గత ప్రభుత్వం ఏం చేసింది ఏం చేయలేదు అనే చెప్పే ప్రక్రియ మనం మాట్లాడే ముందు గత ప్రభుత్వం చాలా పర్ఫెక్ట్గా ఒక గ్రామ సచివాలయం వ్యవస్థను క్రియేట్ చేసి మోస్ట్ ఆఫ్ the విలేజెస్లో గ్రామ సచివాలయం బిల్డింగ్లు కట్టింది. chandrababunaidu గారు తన జీవిత you know పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి కెరియర్ మొత్తంలో కూడా మొత్తం కలిపి కూడా అన్ని గవర్నమెంట్ బిల్డింగ్లు కట్టి ఉంటారు. నెంబర్ వన్. రైతు భరోసా కేంద్రాలు చాలా అద్భుతంగా you know ప్రతి మ్యాక్సిమం ప్రతి గ్రామానికి కట్టే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత గవర్నమెంట్ స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అద్భుతంగా డెవలప్ చేశారు. Inside the you know class rooms అవనివ్వండి, అంబియన్స్ అవనివ్వండి, లేకపోతే లోపల బెంచెస్ అవనివ్వండి, లేకపోతే బ్లాక్ బోర్డ్స్ అవనివ్వండి, లేకపోతే డిస్టైజ్ డిజిటైజేషన్ అవనివ్వండి, లేకపోతే ఇంగ్లీష్ మీడియం స్కూల్స్గా కన్వర్ట్ చేయడం అవనివ్వండి, లేకపోతే ట్యాబ్స్ ఇవ్వడం అవనివ్వండి, ఈ రకంగా స్కూల్ ఎడ్యుకేషన్ని చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసింది. దాన్ని మనం ఒప్పుకోవాల్సిందే. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంకొక వ్యవస్థ నేను అద్భుతంగా పనిచేసింది ఏంటంటే చాలామందికి తెలియదు ఇది, ఫిషరీస్ సెక్టర్ చాలా అద్భుతంగా పనిచేసింది. నేను ఒక ప్రభుత్వ అఫీషియల్తో మాట్లాడుతుంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో chandrababunaidu గారు చెప్పినట్టు పని జరిగిందా జరగలేదని అడిగితే చాలా విషయాల్లో పని జరిగింది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు chandrababunaidu గారి లెక్క బయటకు వచ్చి నేను ఇచ్చేసా నేను ఇచ్చేసా నేను ఇచ్చేసాని చెప్పుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయిపోయారు. chandrababunaidu గారు చేసిన తక్కువ, చెప్పేది ఎక్కువ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో స్కూల్ ఇన్ఫ్రా చాలా అద్భుతంగా డెవలప్ అయింది, స్కూల్ కరికు స్కూల్ కరికులం డెవలప్ అయింది, ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేశారు ప్రైమరీ స్కూల్ లెవెల్ నుంచి. ఫిషరీస్ సెక్టర్ చాలా అద్భుతంగా డెవలప్ అయింది. తర్వాత ఆరోగ్యశ్రీ సెక్టర్ ఏదైతే ఉందో ఆరోగ్యశ్రీని చాలా లిబరలైజ్ చేసి చాలా you know is చేసేసారు ఆరోగ్యశ్రీని. అండ్ గవర్నమెంట్ హాస్పిటల్స్ చాలా అద్భుతంగా ముందుకెళ్ళే పనిచేసింది. అండ్ పర్టికులర్లీ మన్రేగా స్కీమ్ కింద చాలా you know government buildings, particularly Ayushman Bharat you know wellness clinic సెంటర్లు చాలా గ్రామాల్లో కట్టించే ప్రయత్నం జరిగారని అఫీషియల్స్ నాకు చాలా you know చాలా అంశాలు చెప్పే ప్రయత్నం చేశారు. నేను అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అడిగాను, సార్ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో chandrababunaidu గారు చెప్పినట్టు ఏమీ జరగలేదంటే చాలా జరిగింది, బట్ ఈయన చెప్పుకోలేకపోయారు.
అనే ప్రయత్నం అయితే ఆయన చెప్పారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ మా ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఏదైతే you know SECI solar energy corporation of india కి గవర్నమెంట్ ఆఫ్ andhrapradesh discoms మధ్య జరిగిన పవర్ అగ్రిమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో అయితే రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు ఒక యూనిట్ కొనడం జరిగింది. అదే జగన్మోహన్ రె chandrababunaidu గారి టెన్యూర్లో అయితే ఐదు రూపాయల తొంభై తొమ్మిది పైసలకి అయితే కొనడం జరిగింది. చూడండి, తక్కువ రేటు కొన్న దగ్గరేమో కరప్షన్ జరిగిద్దని ఎల్లో మీడియా అభండాలు వేసే ప్రయత్నం చేస్తుంది. ఎక్కువ అది కూడా ప్రభు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగిన అగ్రిమెంట్ ఏదైతే ఉందో రెండు government agencies, discoms government agencies as well as SECI government agency, solar energy corporation of India, గర గవర్నమెంట్ గవర్నమెంట్ ఏజెన్సీస్ మధ్య జరిగిన అగ్రిమెంట్లో కరప్షన్ జరిగిందని ఎల్లో మీడియా కూతలు కూస్తూ ఉంటుంది. అదే chandrababunaidu గారి టైంలో ఐదు రూపాయల తొంభై తొమ్మిది పైసలకు పవర్ కొని, అది కూడా నూట ముప్పై మూడు పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ that మొత్తం ప్రైవేట్ ప్లేయర్స్తో చేసుకున్న దగ్గర మాత్రం కరప్షన్ జరిగినట్టు చెప్పరు. అంటే ప్రైవేట్ ప్లేయర్ దగ్గర కొంటే కరప్షన్ జరిగేదానికి ఆస్కారం ఉందా, లేకపోతే గవర్నమెంట్ గవర్నమెంట్ దగ్గర కరప్షన్ జరిగేదానికి? కామన్ సెన్స్ కదా ఇది. సో ఈ ఎల్లో మీడియా చెప్పే చెప్పేది ఎలా ఉంటుందంటే chandrababunaidu గారు ఏం చేసినా క్లీన్, ట్రాన్స్పరెన్స్ ట్రాన్స్పరెన్సీ అండ్ you చాలా లీగల్, అవతల వాళ్ళు ఏం చేసినా అది తప్పు. సో ఈ రకంగా ఈ ఎల్లో మీడియా బురద జల్లుకుంటూ వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతా ఇప్పుడు చెప్పుకుంటున్నాడు ఆయన, మేము ఇది చేసాం, మేము ఇది చేసాం. ఇదంతా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పాల్సింది. అది పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం, అందులో ఐదు వాళ్ళ టెన్యూర్లో పూర్తవడం, మూడు సీ పోర్ట్లు కన్స్ట్రక్ట్ చేయడం, అది కూడా you know thirty forty percent పనులు పూర్తి అయిపోవడం అవనివ్వండి. తర్వాత ఇంకా జగన్మోహన్ రైతు భరోసా కేంద్రాల కేంద్రాలు ఏర్పాటు చేసి రైతుల దగ్గర గ్రామీణ ప్రాంతాల్లో దళా దళారీ వ్యవస్థను తీసేసే ప్రయత్నం చేయడం అవనివ్వండి, ఈ రకంగా వాలంటీర్ వ్యవస్థ అవనివ్వండి, రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఓడిపోయిన తర్వాత మీడియా ముందుకొచ్చి వాళ్ళు చేసిన ysrcp టెన్యూర్లో చేసిన అచీవ్మెంట్స్ చెప్పే ప్రయత్నం చేస్తున్నారో, అది ఇప్పుడు chandrababunaidu గారు ఏం చెప్పకపోయినా you know మేము ఇది చేసాం, మేము ఇది చేయబోతున్నాం, అది ఇది అని రోజు చెప్పే ప్రయత్నం ఎలా చేస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడు జరిగినవి అప్పటికప్పుడు చెప్పుకుంటూ ఉంటే బాగుండేదేమో. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఒక అపవాదు ఏంటంటే మీడియా వాళ్ళతో మాట్లాడలేదంటే ఒక అపవాదు కదా. chandrababunaidu గారు ఆయన జనాలు మర్చిపోతారేమో అని ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చేస్తూ ఉంటారు. ఆయన ఏదో మీటింగ్ పెట్టుకుని వెళ్ళిపోయి you know మీడియాతో మీడియా ముందు ప్రజలకు కనిపించే ప్రయత్నం chandrababunaidu గారు చేస్తారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు ఆరో నెలల ఆరో నెల ఫినిష్ అవ్వ వస్తుంది. ఈ రోజుకి ఒకళ్ళకు ఒక ఉద్యోగం ఇచ్చి నోటిఫికేషన్ మీన్ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన కొద్ది నెలల్లోనే గ్రామ సచివాలయం వ్యవస్థను క్రియేట్ చేసి లక్ష యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. తర్వాత వాలంటీర్ వ్యవస్థను క్రియేట్ చేసి రెండు లక్షల యాభై వేల మందికి గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పించే ప్రయత్నం చేశారు. chandrababunaidu గారు ఆయన జీవితంలో ఎప్పుడన్నా ఒకేసారి పదివేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారా? అది ఉమ్మడి రాష్ట్రంలో అవనివ్వండి, విడిపోయిన రాష్ట్రంలో అవనివ్వండి.
ఛాన్సే లేదు అసలు. chandrababunaidu గారు అనే వ్యక్తి ఎప్పుడు ఉపాధి గురించి, పేద ప్రజల వెల్ఫేర్ గురించి, you know పేదరిక నిర్మూలన గురించి, గ్రామీణ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం chandrababunaidu గారు ఎప్పుడు మాట్లాడరు. chandrababunaidu గారు మాట్లాడితే సైబరాబాద్, అమరావతి, టోక్యో, సింగపూర్, జపాన్ ఇలాంటివి మాట్లాడుతుంటారు ఆయన. అండ్ chandrababunaidu గారు మనం ఆయన ముఖ్యమంత్రిగా మొదలుపెట్టిన తొంభై ఐదు నుంచి ఈ రోజు వరకు చూసుకుంటే నేను అది చేశా, నేను ఇది చేశా, నా వల్ల అది జరిగింది, నా వల్ల ఇది జరిగింది అని చెప్పుకునే నేచర్ ఏదైతే ఉందో, టు బీ హానెస్ట్ chandrababunaidu గారు నిజంగా ఆయన తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆయన మీడియాలో మాట్లాడిన మాటలకు గ్రౌండ్ రియాలిటీ చూస్తే నక్కకు నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంటుంది. ఆయన మీడియాలో మాట్లాడేవన్నీ ఆకాశానికి అంటుకుంటూ ఉంటాయి, గ్రౌండ్ రియాలిటీ ఏమో గుంత తీసి కింద పూర్తి చేసినంత ఇదిగా ఉంటుంది. First thing. And chandrababunaidu గారు నిజంగా ఆయన చెప్పినవన్నీ చేసుంటే andhrapradesh ఒక సింగపూర్ అయి ఉండాలా, andhrapradesh ఒక జపాన్ అయి ఉండాలా, andhrapradesh you know western European కంట్రీస్లో మోస్ట్ డెవలప్డ్ కంట్రీ అయి ఉండాలా అని chandrababunaidu గారు చెప్పినట్టు చెప్పినట్టు ఒక అమెరికా, ఒక ఆస్ట్రేలియా లాంటి దేశం అయి ఉండాలి. కానీ అయింది andhrapradesh అలా అవ్వలేదు కదా. ఏదనంటే hyderabad అంటారు. అంటే hyderabad విషయంలో నేను టైం అండ్ అగైన్ చెప్తున్నాను, ఆయన కాంట్రిబ్యూషన్ చాలా తక్కువ. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్కే బేగంపేటలో IT tower వచ్చేసింది. ఈయన తొంభై ఐదులో ముఖ్యమంత్రి కాకముందే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మన సైబర్ టవర్కి శంకుస్థాపన చేశారు. ఈయన వచ్చి చేసింది ఏంటి? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వేసిన ఫౌండేషన్ ముందుకు తీసుకెళ్ళడం తప్ప ఈయన చేసింది ఏంటి? మాట్లాడితే హై hyderabad సైబరాబాద్ అంటారు కదా. ఇప్పుడు అమరావతి కట్టమనండి, ఐదు సంవత్సరాలు చేసింది ఏం లేదు కదా. మూడు తాత్కాలిక బిల్డింగ్లు కట్టాడు. హైకోర్టు బిల్డింగ్ ఒకటి తాత్కాలిక బిల్డింగ్, సెక్రటేరియట్ ఒక తాత్కాలిక బిల్డింగ్, అసిఫ అసెంబ్లీ వీళ్ళు కూర్చున్న అసెంబ్లీ ఒక తాత్కాలిక, ఇవి మూడు తప్ప chandrababunaidu గారు కట్టింది ఏంటి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో? మరి నిజంగా hyderabad సైబరాబాద్ ఆయనే నిజంగా ఆయన ఏడెనిమిది సంవత్సరాల్లో కట్టేసి ఉంటే అప్పుడు మరి అమరావతి విషయంలో ఎందుకు కట్టలేకపోయారు ఆయన? సో hyderabad డెవలప్మెంట్ అనేది ఒక ప్రోగ్రెసివ్ మేనర్లో జరిగింది, సక్సెసివ్ మేనర్లో జరిగింది. అది నిజాం నవాబుల కాలం నుంచి గ్రేటెస్ట్ సిటీ hyderabad. అదంతా నిజాం నవాబుల క్రెడిట్ కూడా chandrababunaidu గారు తీసుకుంటాడు. అది అంత ఘనుడు ఆయన. మంచి జరిగితే క్రెడిట్ chandrababunaidu, చెడు జరిగితే పక్కోళ్ళ మీద వేసేస్తారు. బురద చల్లుకుంటూ వెళ్ళిపోతారు అవతల మీద, వాళ్ళు బురద దుడుచుకుంటా ఉంటే chandrababunaidu గారు నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంటారు. ఇది chandrababunaidu గారు ఏనో నైజం. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఏవైతే ఈ మెడికల్ కాలేజెస్ అవనివ్వండి, సిబిఎస్ఈ కరికులం అవ్వండి, స్కూల్ ఇన్ఫ్రా డెవలప్మెంట్ అవనివ్వండి, స్కూల్లో డిజిటైజ్ డిజిటైజేషన్ ఇంప్లిమెంట్ చేయడం అవనివ్వండి, గ్రామ సచివాలయం అవనివ్వండి, ఫిష ఫిషరీస్ సెక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలా, నా దగ్గరకు ఉన్న ఇన్ఫర్మేషన్ కాబట్టి నేను మాట్లాడాను ఫిషరీస్ గురించి. తర్వాత పవర్ పర్చేజ్ అగ్రిమెంట్, సెకీతో జరిగినటువంటి పవర్ అగ్రిమెంట్ అవనివ్వండి, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు ప్రజలకు వివరించి ఉండి ఉంటే బాగుండేదేమో. అప్పుడు చేయకపోవడం వల్ల ప్రజల్లో you know Chandrababunaidu గారు అప్పుడు బురదేసినట్టు ప్రెస్తో మాట్లాడరు అనేది ఎల్లో మీడియా చెప్తా ఉండేది time and again, Jaganmohan Reddy గారు మీడియాతో మాట్లాడట్లేదు అనేది. సో అది అప్పుడే చే ఇప్పుడు చేస్తున్న పని అప్పుడే చేసి ఉంటే థింగ్స్ వుడ్ have been డిఫరెంట్గా ఉండేది. andhrapradesh ప్రజల్లో you know perception వేరేలా ఉండేది. మొన్న ఎక్కడో కామెంట్ చేస్తూ ఉన్నారు, పరదాలు కట్టేశారు, చెట్లు కట్టేస్తున్నారా, నేను ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత పరదాలు కట్టట్లేదని chandrababunaidu గారు చెప్పే ప్రయత్నం అయితే ఏదైతే చేశారో, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మీడియాతో యాక్సెసిబుల్ ఉన్నట్లు అప్పుడు కూడా ఉండుంటే ఈ అచీవ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడే టై ఏ టైంకి ఆ టైం చెప్పేసి ఉండుంటే డెఫినెట్గా ప్రాస్పెక్ట్ వేరేలా ఉండేదేమో అని అనిపిస్తూ ఉంది. Thank you.